స్మిల్లా రహ్మాన్ రహీమ్ జమాతే ఇస్లామి హింద్ దేశవ్యాప్తంగా ఆదర్శ పొరుగువారు ఆదర్శ సమాజం అనే ఒక ఉద్యమాన్ని చేపట్టబోతోంది ఇరవై ఒకటి నవంబర్ నుండి ముప్పై నవంబర్ వరకు రెండు వేల ఇరవై ఐదు యొక్క ఉద్యమం అనేది కొనసాగ కొనసాగడం అనేది జరుగుతుంది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మనిషి చుట్టుపక్కల అందరితో జీవిస్తూ కూడా ఒంటరి అంటే తనకు తాను ఎవరికీ పరిచయం లేకపోకుండా తన జీవితం తాని తనదే తన కుటుంబం తనదే అనే విధంగా జీవిస్తూ ఉన్నాడు తన చుట్టుపక్కల ఎవరు నివసిస్తున్నారు ఎవరు అనేది కూడా కనీసం అవగాహన లేకపోకుండా అంటే ఉండాల్సిన అందరితో కలిసి ఉండాలని భావిస్తున్నాడు కానీ తన చుట్టుపక్కల ఎవరు ఉన్నారు అనే కనీసం పరిచయం అనేది కూడా లేకపోకుండా జీవిస్తూ ఉన్నాడు ఇంకా ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే మన యొక్క ఇండియన్స్ యొక్క సివిక్ సెన్స్ గురించి కూడా ఎంతోమంది ప్రశ్నిస్తూ ఉన్నారు ఈ యొక్క ఉద్యమం ద్వారా ఆదర్శవంతమైనటువంటి సమాజాన్ని నిర్మించడం అదేవిధంగా పొరుగువారి హక్కులు ఏమి అని తెలియజేయడం అదేవిధంగా ప్రయాణంలో కొనసాగుతున్నప్పుడు కూడా పొరుగువారి హక్కులు ఉంటాయి ట్రాఫిక్లో మనం చూస్తూ ఉంటాం చిన్న చిన్న విషయాలు కూడా గొడవపడుతూ ఉండడం అదేవిధంగా పరిశుభ్రమైనటువంటి సమాజాన్ని తయారు చేయడం ఎందుకంటే ఈ యొక్క పరిశుభ్రత చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాల యొక్క వ్యక్తుల యొక్క హక్కులు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఎవరైతే పొరుగువారు ఉంటారో వారందరికీ ఈ యొక్క ఉద్యమాన్ని గురించి తెలియజేయాలని చెప్పేసి జమాతే ఇస్లామి హిందూ వచ్చేసి అనంతపురం యూనిట్ యొక్క అవగాహన కార్యక్రమం ఏ విధంగా తయారు చేస్తుందనంటే పుస్తకాల ద్వారా లిటరేచర్ ద్వారా వ్యక్తులను కలవడం ద్వారా సమా సమాజంలో ఉన్నటువంటి పెద్దల్ని కలవడం ద్వారా ఈ యొక్క విధంగా అన్ని విధాలుగా ఏ విధంగా సోషల్ మీడియా ద్వారా ఇతరత్ర సాధనాల ద్వారా కూడా ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడం అనేది జరుగుతుంది కాబట్టి ఈ సందర్భంగా మీడియా మిత్రులకి అందరికీ తెలియజేసే విషయం ఏమిటంటే మీరు కూడా అందరూ ఇందులో భాగస్వామ్యం అవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే మనం రీసెంట్గా ఎన్నో ఇన్సిడెంట్స్ చూస్తూ ఉన్నాం చిన్న చిన్న ఆ యాక్సిడెంట్ చేస్తూ వెళ్ళడం ఇలాగా చాలా రీసెంట్గా బెంగళూరులో జరిగినటువంటి విషయాలు చాలా విషయాలు ఉన్నాయి చెప్పుకుంటూ పోతే సివిక్ సైన్స్ విషయంలో అయితే మన యొక్క ఇండియన్స్ యొక్క గౌరవాన్ని తీసే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి విషయాలు కూడా మనం చూస్తున్నాం కాబట్టి మన యొక్క సమాజాన్ని సుందరంగా తీర్చిదిద్దుకోవడానికి పొరుగువారి హక్కులు తమ ప్రయాణంలో ఉన్నటువంటి పొరుగువారి హక్కులు ట్రాఫిక్లో వెళ్తున్నటువంటి పొరుగువారి హక్కులు అన్ని యొక్క హక్కులు ఈ యొక్క సందర్భంగా తెలియజేసినటువంటి అవసరం ఎంతైనా ఉంది సుందర సమాజాన్ని నిర్మించుకోవడం మన యొక్క అందరి కాబట్టి యొక్క దీనిని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటుంది జమాతే ఇస్లామి ఒక ఉద్యమాన్ని చేపట్టింది జమాతే ఇస్లాం గత డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి దేశవ్యాప్తంగా ఉన్న ఎన్నో సేవా కార్యక్రమాలని ఒక మంచి సమాజం కోసం కావాల్సిన అన్ని ఉద్యమాలని చేపట్టడం జరిగింది ఫర్ ఎగ్జాంపుల్ సారాయి వలన ఎన్ని నష్టాలు జరుగుతున్నాయి డ్రగ్స్ వలన ఎన్ని జరుగుతున్నాయి ఓరకట్నం వలన స్త్రీ యొక్క ఎడ్యుకేషన్ కోసము అనేక ఉద్యమాలను గత డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతుంది సమాజంలో అవేర్నెస్ తీసుకురావడానికి కోసం కృషి చేస్తుంది ఇదే దృష్టిలో ఉంచుకొని ఇప్పుడున్న సమాజంలో మనిషి ఎంతగా డెవలప్ అయినా కూడా కానీ కనీస మానవ సంబంధాలు అనేవి లేకుండా బతుకుతున్నాడు ఇలాంటి ఒక నిరాశ నిస్పృహమైన మన పరిస్థితుల్లో ఒక మంచి వాతావరణం ఒక మంచి పొరుగువారి హక్కులతో ఏ విధంగా మనం మెలగాలి ఒక ఒక నగరానికి ఒక పట్టణానికి డెవలప్మెంట్ అంటే ఒక పెద్ద పెద్ద బిల్డింగ్లే కాదు అదొక పార్ట్ కావచ్చు కానీ ఆ ఊర్లో నివసించే ప్రజలు ఇరుగు పొరుగు స్నేహభావం ప్రేమ ఆప్యాయత ఒకరికొకరు అండర్స్టాండింగ్తో కలిసిమెలిసి జీవించడమే ఇదే ఒక నిజమైన నాగరికతకు చిహ్నం అని జమా ఇస్లామిహిన్ విశ్వసిస్తుంది దీనికోసమే సమాజంలో ఒక సుందర సమాజాన్ని నిర్మించడాని కోసం దైవం చెప్పిన విధంగా ఖురాన్ మరియు హదీసు ఆధ్వర్యంలో దీనికి ఏదైతే దైవం ఏదైతే ఇతర చెప్పడం జరిగిందో దీన్ని దృష్టిలో ఉంచుకొని పొరుగువారితో ఏ విధంగా మెలగాలి అనేది తాను తాను కడుపు నిండా తిని పొరుగువాడు ఆకటితో అలడిస్తుంటే అతను విశ్వాసి మనిషే నిజమైన మనిషి కాజాలుడని మన దైవధర్మం చెప్తుంది దైవధర్మ ఇలాంటి పొరుగువారి యొక్క హక్కులు తన సొంత రక్త సంబంధిక అంటే ఎక్కువగా దీపపురాణాలు చెప్పడం జరిగింది పొరుగు వారికి అంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ ఉద్యమం ద్వారా పది రోజుల్లో మనుషుల్లో ఉన్న గ్యాప్ని దూరం చేయడానికి కోసం ప్రేమ ఆప్యర్తలు పెంచడానికి కోసమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం చిన్న చిన్న కారణాల వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి పొరుగువారు కొంచెం తన ఒక రెండు నిమిషాలు టైం తీస్తే ఎన్నో జీవితాలు బాగుపడే ఆస్కారం కూడా ఉంది ఎన్నో జీవితాలు కొన్ని క్షణాలు కూడా మాయమైపోయే పరిస్థితి కూడా మనకి కనబడుతుంది పొరుగు ఫర్ ఎగ్జాంపుల్ మన కర్నూలులోనే ఒక చిన్న ఇన్సిడెంట్ జరగడం జరిగింది చిన్న నాకు అని వదిలేశారు కొన్ని ఇరవై మంది ఇరవై మంది జీవితాలతో పాటు ఇరవై మంది కుటుంబాలు నష్టం పాడుతుంది అరే పక్కన ఉంది కదా నా వచ్చింటే ఇరవై జీవితాలు బాగా అలాంటి దేశంలో చాలా సమస్యలు ఉన్నాయి ఏమంటే మనం నాకెందుకు లే అనే భావనతో సమాజంలో చాలా ఉంది ఈ భావనని తొలగించడానికి కోసం నాది మనది అనేది దేశవ్యాప్తంగా రావాలనేది జమాత ఇస్లాంని ఈ యొక్క పది రోజుల యొక్క ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది ఇందులో అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది కానీ కానీ దీని వలన ఒక మంచి మార్పు చిన్న మార్పు మా తరఫున మనం ప్రయత్నం చేయడం జరిగింది ఇందులో అందరూ అన్ని లాలకు మతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి మన జమాతీ ఇస్లాం కొన్ని కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది దీనివల్ల మా యొక్క చిన్న ఆశయం ఉంటే దీని ప్రయత్నం వలన చిన్న వేదికని అలంకరించిన పెద్దలు ఇక్కడికి విచ్చేసిన తోటి సోదర సోదరి మనలు అందరికి ఇస్లాం పద్ధతిలో మొదటిగా అస్సలం వాలేకుం వరహమతుల్లాబరకాట అంటే ఏకేశ్వరుడైన దైవం మీ పైన శాంతి కరుణ కురిపించు బాక అని అర్థం ఇప్పుడే మన డిస్ట్రిక్ట్ ఆర్గనైజర్ మొహమ్మద్ రఫీ గారు చెప్పినట్లు మేము జమాతే ఇస్లామి తరఫున దేశవ్యాప్త ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది పొరుగువారి హక్కులు ఆదర్శవంతమైన పొరుగువారు ఆదర్శవంతమైన సమాజం అని ఉద్యమం ఇరవై ఒక్కరో ఇరవై ఒక్కో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు పది రోజుల పాటు ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది ఈ ఉద్యమం చేపట్టడానికి ముఖ్య ఉద్దేశం పొరిగి వారికి ఒకరిపై ఒకరికి హక్కులు ఉన్నాయని అవగాహన కల్పించడం కోసం ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే మోడర్న్ సొసైటీలో ఎంత బిజీ లైఫ్ అందరూ లీడ్ చేస్తున్నారంటే ప్రతి ఒక్కరు చాలా బిజీ అయిపోయారు పక్కన ఇంట్లో ఏం జరుగుతుంది ఇంట్లో మర్డర్ జరుగుతుందా ఇంట్లో ఎవరన్నా ఆకలిగా ఉన్నారా పక్క ఇంట్లో ఎవరైనా బ్రతుకున్నారా చనిపోయారా అన్న విషయాలు కూడా తెలియకోకుండా అయిపోతున్నాయి అనమాట ఇలాంటి బిజీ లైఫ్ లీడ్ చేస్తూ ఇరుగు పెరుగు వారిని మర్చిపోవడం మనం జరుగుతుంది బంధువులతో ఫ్రెండ్స్ తో ఫ్యామిలీస్ తో మనము టైం స్పెండ్ చేస్తున్నాం కానీ ఎప్పుడు మన ఎల్లప్పుడూ మన పక్కన ఉండేది మన ఇరుగు పొరుగు వారే వారితో మనము సత్వర్తన కలిగి ఉండాలి వారి మంచి చెడలు మనం తెలుసుకుంటూ ఉండాలి వారి గురించి మనకి తెలిసి ఉండాలి మన గురించి వారికి తెలిసి ఉండాలి మన ఇంట్లో ఏదన్నా సమస్య వస్తే తథ అని ఎవరు మనకు సహాయం చేస్తారు మన ఇరుగు పరుగు వారే మనము మన ఫ్యామిలీకి ఫ్రెండ్స్ కి కాంటాక్ట్ చేసి వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చే లోపల ఎవరు ప్రాణాలైనా కోల్పోవచ్చు అందువలన ఇరుగుపరుగు వారితో మనము సత్సంబంధాలు పెంచుకోవాలి ఎప్పుడున్న బిజీ లైఫ్ లో వాళ్ళతో మనం ఎలాగైతే బ్రతుకుతున్నామో ఎవరితో మాట్లాడుకోకుండా ఎవరిని పట్టించుకోకుండా ఇవన్నీ మారాలి ఎందుకంటే ఆదర్శమైన సమాజము మనము తీర్చిదిద్దాలంటే నిర్మించాలంటే ఆదర్శమైన పొరుగు మనం మార మారాలి ఇందులో భాగంగా మేము ఇరవై ఒక రోజు ఇరవై ఒక తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు మేము చేసే యాక్టివిటీస్ లో భాగంగా మేము టీ పార్టీస్ కానివ్వండి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానివ్వండి చాలా రకాలైన కాంపిటీషన్స్ డ్రాయింగ్స్ సింగింగ్ కాంపిటీషన్స్ ఎలిక్యూషన్ కాంపిటీషన్స్ ఎస్ఏ కాంపిటీషన్స్ ఒక రోజు హాలిడే ఇంటెలెక్చువల్స్ తో మీటింగ్స్ ఇలాంటివి చాలా మేము ప్లాన్ చేసాము మీ అందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాము జమాత ఇస్లామి అన్ని విభాగాలతో కలిసి ఎస్ఐఓ జీఐ ఐవైఎం ఉమెన్ హింగ్ అంటే అన్ని విభాగాలతో కలిసి ఈ పది రోజుల పాటు ఉద్యమం ఉద్యమాన్ని నిర్వహించడం జరిగింది మీ వంతు సహాయం మీరు అందించాలని మేము మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాము మా వంతు చేసే ప్రయత్నంలో మీరు మాతో చేయకలిపి కలిపి మీ బాధ్యతను నిర్వహించాలని కోరుకుంటున్నాము జై